నీ ధర్మశాస్త్రము ఎలాంటిది? యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లా చేయును. అది ప్రాణమును తెప్పరిల్లా చేస్తుంది. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పౌలు భక్తుడు అంటున్నాడు రోమీయులకు రాసిన పత్రిక ఏడు తొమ్మిదిలో, ఒకప్పుడు నేను ధర్మశాస్త్రము లేకుండా జీవించుచుంటిని, పాపిని కాబట్టి, లోకములో ప్రభుని ఎరగను కాబట్టి. ఆజ్ఞ వచ్చింది, అప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చింది, నేనైతే చనిపోతిని. పాపం వలన ఏమొచ్చింది? చావు వచ్చింది. దేనికి? ఆత్మకు. ఎందుకు? ధర్మశాస్త్రములో ఏ పాప ఏది తప్పిదము చేసినా, ఒక్కటి నెరవేర్చకపోయినా పాపులముగా మార్చబడుతూ ఉన్నాం. కాబట్టి పాపం వలన వచ్చే జీతం మరణమైపోతుంది. I was alive without the law once, but when commandment came, sin revived and I died. అప్పుడు జీవార్థమైన ఆజ్ఞ నాకు మరణార్థమైనట్టుగా కనిపించింది. ఎందుకు అనంటే నేను పాపము చేసి ఉన్నాను, ఆజ్ఞను అతిక్రమించి ఉన్నాను కాబట్టి. అందువలన ఈ హేతువు చేత ఈ యొక్క ధర్మశాస్త్రమును నేను నెరవేర్చలేకపోయాను, పాపము వలన వచ్చే జీతమును నేను పొంది ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు మనం ఆలోచన చేస్తే, యెహోవా నా ఆశ్రయము. ఇరవై ఎనిమిదవ సంకీర్తన ఏడవ వచనములో యెహోవా నా ఆశ్రయము. నేను ఎవరిని ఆశ్రయము కోరుకుంటాను? ఎవరు నాకు వారి యొక్క తలుపు తీసి నన్ను చేర్చుకుంటారు, నన్ను ఆదరిస్తారు, నన్ను వారు భద్రపరుస్తారు? యెహోవా నా ఆశ్రయము, ఆయన ఒక్కడే. నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను. హల్లెలూయా. నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను. ఇదే మన జీవితంలో జరగట్లేదు. ప్రభువుని మనం సంపూర్ణముగా నమ్మలేకపోతున్నాము, ఆయనందు విశ్వాసము ఉంచలేకపోతున్నాము, ఆయన మీద ఆధారపడలేకపోతున్నాము, ఆయనని ఘనపరచలేకపోతున్నాము. అందువలన ప్రభు విశ్వాసమును మన జీవితములో ఏమైంది? కరువైనందువలన ఆయన గొప్ప కార్యములు మన జీవితంలో చేయలేకపోతూ ఉన్నాడు. అందువలన నువ్వు విశ్వసించాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి, ఆయన మీద ఆధారపడాలి. ఆ సమస్యలు, ఆ ప్రార్థన, విజ్ఞాపన ఆయనకు అప్పచెప్పాలి.